Manrobo headlines. Hero రాజ్ తరుణ్ కేసులో హైడ్రామా. ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ లావణ్య మెసేజ్. న్యాయవాది సమాచారంతో స్పందించి కౌన్సెలింగ్ ఇచ్చిన పోలీసులు. సినీ నటుడు రాజ్ తరుణ్ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. కోకాపేటలో ఉంటున్న లావణ్య అనే యువతి తాను రాజ్ తరుణ్తో 12 ఏళ్లుగా సహజీవనం చేస్తున్నానని, కొంతకాలంగా అతను ఓ సినీ నటికి దగ్గరై తనను మోసం చేస్తున్నారని చేసిన ఫిర్యాదుతో నార్సింగ్ పోలీసులు రాజ్ తరుణ్తో పాటు నటి మాల్వీ మల్హోత్రా, ఆమె సోదరుడు మయాంక్పై కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. దీనిపై దర్యాప్తు జరుగుతుంది. ఇదిలా ఉండగా శుక్రవారం అర్ధరాత్రి లావణ్య ఒక న్యాయవాదితో వాట్సాప్లో చాటింగ్ చేస్తూ, కొద్ది రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలతో కుంగిపోయాను. తెలిసిన వారు నన్ను తప్పుపడితే తెలియని వారెందరో సహాయం చేశారు. రాజు లేకుండా ఈ ప్రపంచంలో ఉండలేను. డ్రగ్స్ కేసులో మస్తాన్ అనే వ్యక్తి నన్ను పథకం ప్రకారం ఇరికించాడు. అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నాను అని చెప్పారు. వెంటనే ఆ న్యాయవాది డయల్ 112 ద్వారా సమాచారం ఇవ్వడంతో నార్సింగ్ పోలీసులు లావణ్య నివాసానికి చేరుకొని ఆమె కౌన్సిలింగ్ ఇచ్చారు. లావణ్య తన న్యాయవాదులతో కలిసి నార్సింగ్ పోలీసులకు మరోసారి ఫిర్యాదు చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. నాకు రాజ్ తరుణ్పై కోపం లేదు. అతనిపై నేను పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. మాల్వి పరిచయం అయ్యాక నన్ను దూరంగా ఉంచడం ఇదేమని ప్రశ్నించినందుకే బెదిరించడంపైనే పోరాటం చేస్తున్నాను. శుక్రవారం ఒక న్యాయవాది తనకు ఫోన్ చేసి మీ కేసు నిలవదని చెప్పడంతో మానసిక ఒత్తిడికి లోనై ఈ లోకం విడిచి వెళ్ళిపోదామని ఆలోచన చేశాను అని లావణ్య పేర్కొన్నారు. తాను ఇటీవల చేసిన ఫిర్యాదు సంబంధించిన ఆధారాలను, రాతపూర్వక వాంగ్మూలాన్ని పోలీసులకు ఇచ్చానని ఆమె తెలిపారు.